అందరికీ నమస్కారం. sowmithri telugu stories ఛానల్కు స్వాగతం. ప్రియమైన శత్రువు కథలోని ఈ భాగం నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ పార్ట్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ప్రియమైన శత్రువు 51వ భాగం. జరిగిన కథ. వసు పెళ్లికని తన మావయ్య ఇంటికి వెళ్ళిన నేత్ర వసుతో కాబోయే పెళ్లి కొడుకుని మాట్లాడించే ప్రయత్నం చేసింది. ఇక మీదట ఏం మాట్లాడేవే పెళ్లి కొడుకుతో? పెళ్లి ఇష్టమా కాదా అని డైరెక్ట్గా అడిగేశాను. అవునా, ఏమన్నాడు? అలా అడిగేశారేంటండి బాబు, మీరు నచ్చారు కాబట్టే కదా పెళ్లి కొప్పుకున్నాను అన్నాడు. మరిప్పటి వరకు నాకు ఒక్కసారి కూడా కాల్ చేసి మాట్లాడలేదేం అడిగాను. మీరేమంటారోనని భయపడ్డానన్నాడు. పర్లేదే, మొగుణ్ణి ఇప్పటినుంచే భయపెడుతున్నావన్నమాట. అదేం లేదులేవే, ఇద్దరికీ ఇప్పటి వరకు పరిచయం లేదు కదా, అందరూ మీ ఆయనలా ఉంటారా ఏంటి? అది మాత్రం నిజం, ఆయనలా ఇంకెవ్వరూ ఉండరేమో కదా. ఇద్దరూ నవ్వుకున్నారు. నేత్ర, ఒక విషయం చెప్పనా? నువ్వు ఆ విశ్వని పెళ్లి చేసుకుంటే సంతోషంగా ఉండేదానివో లేదో తెలియదు, కానీ జయదేవ్ గారిని మిస్ అయ్యుంటే మాత్రం నువ్వొక లైఫ్ మిస్ అయ్యుండేదానివి. అవును వసు, ఆయన నా లైఫ్ని పూర్తిగా మార్చేశారు. చిన్నప్పటి నుండి నేను పడిన బాధలు, అవమానాలు ఏమీ గుర్తురానంతగా ఆయన ప్రేమమాయలో ముంచేశారు నన్ను. ఒక విషయం చెప్పు నేత్ర, ఆ రోజు తాళి కట్టి నిన్ను తీసుకెళ్లిపోయారు. ఆ రోజు రాత్రి నువ్వు అన్నయ్యకి ఫోన్ చేసి నన్ను తీసుకెళ్ళిపో బావా అని అడిగావు. అసలేం జరిగింది? ఆయన నన్ను రూమ్లో లాక్ చేసి వెళ్ళిపోయారు. చాలాసేపు డోర్ కొట్టి కొట్టి లాభం లేదని తెలిసి ఏడుస్తూ ఉండిపోయాను. చాలా భయమేసింది వసు. కాసేపటికి ఆయన డోర్ ఓపెన్ చేశారు. ఆ తర్వాత ఆ రోజు జరిగిందంతా నేత్ర వసుకి చెప్తూ ఉంది. వామ్మో, ఇంత జరిగిందా? అయినా అలా అర్ధరాత్రి బయటకొచ్చేయడమేనా? నీకేమైనా అయ్యుంటే? మరేం చేయను, నా భయం నాది. పెళ్లి కాకముందే ఆయన నా దగ్గర ఎక్కువ చనువు తీసుకునేవారు. ఇక తాళి కట్టి నువ్వు నా హక్కు అని తీసుకెళ్లిపోతే నా పరిస్థితి ఎలా ఉంటుందో కాస్త ఆలోచించు. అది నిజమేలే, కానీ వసు, పెళ్లి జరిగినా కూడా ఆయన నా విషయంలో తొందరపడలేదు. ఓర్పుగా నా ప్రేమని సాధించుకున్నారు. పోనీలే, ఇప్పుడు మీరిద్దరూ హ్యాపీగా ఉన్నారు కదా, అంతే చాలు. నేత్ర ఫోన్ రింగ్ అవడంతో ఫోన్ తీసుకొని చూసింది. ఎవరే మీ ఆయన? ఇప్పుడేగా వెళ్ళాడు, అప్పుడే గుర్తొచ్చావా ఏంటి? కాదే, మా అత్తమ్మ. సరే మాట్లాడైతే. వసు బయటికి వెళ్ళిపోయింది. నవ్వుతూ ఫోన్ లిఫ్ట్ చేసింది నేత్ర. అత్తమ్మ ఎలా ఉన్నారు? నేను బానే ఉన్నాలే, కానీ పెళ్లి ఏర్పాట్లు బాగా జరుగుతున్నాయా నేత్ర? ఆ అత్తమ్మ, బానే జరుగుతున్నాయి. ఊరెళ్లారని ఆయన చెప్పారు. ఏమైందత్తమ్మా? ఏం లేదు నేత్ర, కొన్ని రోజులు అమ్మ దగ్గర ఉండాలనిపించింది, అందుకే వచ్చాను. అంతేనా అత్తమ్మా, లేక కృష్ణగారి గురించా? ప్లీజ్ నేత్ర, ఆ విషయం గురించి నా దగ్గర ప్రస్తావించకు.
అయినా నీకు ఇలాంటి ఆలోచన ఎందుకు వచ్చింది? నలుగురికి తెలిస్తే ఏమనుకుంటారు చెప్పు? అత్తమ్మా, ఆ నలుగురి గురించి మీ జీవితాన్ని ప్రేమని వదులుకుంటారా? నా కొడుకు నువ్వే నా లైఫ్. నాకిప్పుడు ఈ కొత్త లైఫ్ అవసరం లేదు నేత్ర. ప్రశాంతంగా ఉన్న ఇంటికి సమస్యలు తీసుకురావద్దు. జైకి ఈ సొసైటీలో ఒక మంచి గుర్తింపు ఉంది. నా వల్ల వాడి రెప్యుటేషన్ పాడవడం నాకేమాత్రం ఇష్టం లేదు. చూసారా అత్తమ్మా, సమాజం గురించి మీ అబ్బాయి గురించి ఆలోచించి వద్దంటున్నారే కానీ కృష్ణగారంటే ఇష్టం లేదు అని మాత్రం మీరు చెప్పడం లేదు. అంటే మీ మనసు ఆయన తోడును కోరుకుంటుందనే కదా అర్థం. అయ్యో, నీకెలా చెప్తే అర్థమవుతుంది నేత్ర? ఇది నువ్వు అనుకున్నంత సులభం కాదు. పిచ్చి ఆలోచనలు మానేసి ప్రశాంతంగా ఉండు. నా కొడుకు నన్ను అసహ్యించుకునే పరిస్థితి తీసుకురావద్దు నేత్ర, ప్లీజ్. అది నేను అస్సలు భరించలేను. అత్తమ్మ ఏడుస్తున్నారా? ప్లీజ్ ఏడవకండి, అనవసరంగా మిమ్మల్ని బాధ పెట్టాను. సారీ అత్తమ్మ. నేత్ర, ఇంకెప్పుడూ ఈ విషయం గురించి నా దగ్గర ప్రస్తావించొద్దు. నేత్ర మౌనంగా ఉండిపోయింది. నేత్ర, నీది మంచి మనసు కాబట్టి నేను కోల్పోయిన జీవితాన్ని నాకు తిరిగి ఇవ్వాలని ప్రయత్నిస్తున్నావు. కానీ లోకం అంత మంచిది కాదమ్మా. మాటలతోనే మనసుల్ని ఇరిచేస్తారు. మనం నలుగురిలో బతికేటప్పుడు ఇలాంటివన్నీ తప్పదు. అర్థమైందా? పెళ్ళి రేపే కదా, చాలా పనులుంటాయి. ఇక పడుకో నేత్ర. సరే అత్తమ్మా, good night. Good night Netra. Phone cut చేసి ఆలోచనలో పడింది నేత్ర. తన మొదటి ప్రయత్నమే విఫలం కావడంతో ఏం చేయాలో అర్థం కావడం లేదు తనకి. రాధని పెళ్లికి ఒప్పించిన తర్వాత జైకి విషయం చెప్దామనుకుంది. కానీ రాధని ఒప్పించడమే కష్టంగా మారింది. ఇక జైకి విషయం చెప్పగలనా అన్న భయంతో ఉంది తను. నా ప్రయత్నాల వల్ల అత్తమ్మ మనసు బాధపడకూడదు, కానీ ఆమెను పెళ్లికి ఒప్పించాలి. ఎలా? భగవంతుడా, నువ్వే నాకు దారి చూపించయ్యా. మరుసటి రోజు వసు పెళ్లి పనులతో ఇల్లంతా సందడిగా మారిపోయింది. జై కారు ఇంటి ముందు ఆగడంతో అభి తనని రిసీవ్ చేసుకుని లోపలికి తీసుకొని వచ్చాడు. జైని హాల్లో కూర్చోపెట్టి వేరే పని మీద బయటకు వెళ్ళాడు అభి. జై కళ్ళు నేత్ర కోసం వెతుకుతున్నాయి. కాసేపటికి వసుని రెడీ చేసి బయటికి వచ్చింది నేత్ర. జైని చూడగానే తన మొహం 1000 వోల్ట్ బల్బులా వెలిగిపోతోంది. అతి కష్టం మీద నవ్వు నాపుకొని దగ్గరకు వచ్చి నిలబడింది. ఎంతసేపైందేంటి శ్రీవారు వచ్చి? చాలాసేపైంది, కానీ ఏం చేస్తున్నావు ఇంతసేపు? వసూని రెడీ చేస్తున్నా. ఏమైనా తీసుకుంటారా? నువ్విస్తే నేను వద్దంటానా? కొంటిగా చూస్తూ నేత్రని దగ్గరకు తీసుకున్నాడు. హలో, నేను అడిగింది టీ కాఫీ గురించి, దీని గురించి కాదు. ఎవరో లోపలికి రావడంతో టక్కున నేత్రని వదిలి చైర్లో కూర్చున్నాడు. నేత్ర నవ్వుకుంటూ కిచెన్లోకి వెళ్ళి కాఫీ కలిపి తీసుకునొచ్చింది. నేత్ర పక్కకి వెళ్ళబోతుంటే చేయి పట్టుకొని ఆపాడు జై. ఇక్కడ నాకెవరూ తెలియదు కదా, బోర్ కొడుతుంది, నా దగ్గరే ఉండు నేత్ర ప్లీజ్. మీ దగ్గరే ఉండిపోతే పనులెవరు చేస్తారు?
పోనీ నే హెల్ప్ చేయనా? వద్దండి, బాగోదు. నేత్రా? ఆ వస్తున్నా అత్తమ్మా. ఏమండి ఇప్పుడే వచ్చేస్తాను. సరే అయితే. పెళ్లి తంతు మొదలైంది. పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని మండపంలో కూర్చోపెట్టారు. నేత్రాజయ్ పక్కపక్కనే నిలబడి జరిగే తంతు చూస్తూ ఉన్నారు. పెళ్లి జంటతో పాటు నేత్రా జయదేవ్ జంట కూడా చూడముచ్చటగా కనిపిస్తోంది అక్కడున్న వారందరికీ. అభి గెస్ట్లని రిసీవ్ చేసుకుంటూ మండపం వైపు చూశాడు. నేత్రా జై పక్కపక్కనే నిలబడి నవ్వుకుంటూ మాట్లాడుకుంటున్నారు. చిన్నప్పటినుంచి నేత్రని అంత సంతోషంగా చూసిందే లేదు. కానీ ఇప్పుడు తన మొహంలో అసలైన సంతోషం కనిపిస్తోంది. నా మనసులో నీ మీదున్న భావాన్ని నీతో పంచుకోలేకపోయాను నేత్ర, ఇంకెప్పటికీ చెప్పలేను కూడా. నీ విషయంలో జయదేవ్ చేసిన సాహసం నేను చేయలేకపోయాను. అది నా దురదృష్టం. అదీ మంచిదేలే. ఇప్పుడు నువ్వు చాలా హ్యాపీగా ఉన్నావు, దానికి కారణం జయదేవే కదా. కానీ నిన్ను మిస్ అయ్యానన్న ఫీలింగ్ జీవితాంతం ఒక లోటుగానే ఉంటుంది నేత్ర. అభి, ముహూర్తం టైం అవుతుంది నానా. ఆ వస్తున్నా నానా. వాళ్ళ నాన్న పిలవడంతో తన ఆలోచనలను పక్కకు పెట్టి మండపం దగ్గరికి వచ్చాడు అభి. మేళతాళాలు గట్టిగా మోగుతున్నాయి. వసు మెడలో తాళిపడింది. అక్షింతలతో కొత్త జంటని అందరూ ఆశీర్వదిస్తున్నారు. అవి పక్కనే ఉన్న నేత్రా జయదేవుల మీద కూడా పడుతున్నాయి. నేత్ర జై చేయి పట్టుకొని నవ్వుతూ కళ్ళల్లోకి చూస్తూ నిలబడింది. పెళ్లి తంతు పూర్తి కాగానే వసూని అత్తవారింటికి పంపించే పనిలో ఉన్నారందరూ. అప్పటి వరకు పెరిగిన ఇల్లు, కలిసి బతికిన మనుషుల మధ్య నుండి ఏదో కొత్త ప్రపంచానికి వెళ్ళిపోతున్నట్టుగా ఉంది వసు పరిస్థితి. పెళ్లి జరిగింది అన్న సంతోషం కన్నా ఏదో తెలియని దిగులు తన మనసుని కప్పేస్తోంది. వసు పిలుస్తున్నారే, భయంగా ఉంది నేత్ర, అక్కడ ఎలా ఉంటుందో ఏంటో. ఏమీ కాదు, ఇక నుండి వాళ్ళంతా కూడా నీ వాళ్లే. వాళ్ళ మనసు తెలుసుకొని మసులుకుంటే ఎలాంటి గొడవలు ఉండవు. ఏమో, ఎంత సర్ది చెప్పుకున్నా నా మనసులో ఏదో తెలియని భయం కమ్ముకుంటోంది. ఇప్పుడు అర్థమవుతుంది నేత్ర, జయదేవ్ గారు తాళికట్టి నిన్ను తీసుకెళ్ళినప్పుడు నువ్వు కూడా ఇలాగే భయపడుంటావు కదా. ఇంతకన్నా ఎక్కువే భయపడ్డాను. కానీ ఇప్పుడు చూడు, ఆయన్ని వదిలి 4 రోజులు కూడా ఉండడం కష్టంగా ఉంది నాకు. రేపు నువ్వు కూడా అంతే వసు. కంగారు పడకు, వాళ్ళంతా మంచివాళ్లే, నిన్ను బాగా చూసుకుంటారు. ఇక్కడున్నంత ఫ్రీడమ్ నీకు అక్కడ ఉండకపోవచ్చు, కానీ సర్దుకుపోతే అంతా బాగుంటుంది. అర్థమైందా? సరే పద, అందరూ వెయిట్ చేస్తున్నారు. వసూని తీసుకొని బయటికి వచ్చింది నేత్ర. వాళ్ళమ్మని నాన్ని చూస్తూనే ఏడుపొచ్చేసింది వసుకి. వాళ్ళని హత్తుకుని ఏడుస్తూ ఉంది. అభి తనకు నచ్చజెప్పి కార్ దగ్గరికి తీసుకొనొచ్చాడు. పెళ్లి వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోయారు. అప్పటి వరకు సందడిగా ఉన్న ఇల్లు ఒక్కసారిగా సైలెంట్గా అయిపోయింది.
బంధువులు ఒక్కొక్కరు బయలుదేరారు. అందరూ వెళ్లే వరకు ఉండి వాళ్ళ అత్తయ్య మావయ్య దగ్గరికి వచ్చింది నేత్ర. ఆవిడ ఇంకా ఏడుస్తూనే ఉంది. అత్తయ్య ఏడవకండి, వసు హ్యాపీగా ఉంటుంది. ఏమోనే, ఇన్ని రోజులు అది ఇంట్లో తిరుగుతుంటే సందడిగా ఉండేది. ఇప్పుడు చూడు ఇల్లెలా బోసిపోయిందో. నువ్వన్నా 2 రోజులుండి వెళ్ళు నేత్ర. నేత్ర మౌనంగా ఉండిపోయింది. వద్దులే కాంతం, ఇప్పటికే తనొచ్చి 4 రోజులవుతుంది. అక్కడ వాళ్ళ ఆయనకి ఇబ్బందిగా ఉంటుంది కదా. వసు ఎలాగో 2 రోజుల్లో వచ్చేస్తుందిగా. అవునత్తయ్యా, మీరు బాధపడి మావయ్యని ఇంకా కంగారు పెట్టకండి. నేను వీలు చూసుకొని వస్తూ ఉంటానుగా. సరే అయితే. సరే అత్తయ్య, ఇక మేం బయలుదేరుతాం. మావయ్య వెళ్ళొస్తాను, జాగ్రత్తమ్మా. బావెక్కడ మావయ్య? బయటే ఉన్నట్టున్నాడమ్మా. నేత్ర అక్కడి నుండి బయటకు వచ్చింది. అభి జైతో మాట్లాడుతూ కనిపించాడు. బావా ఇక్కడున్నావా? ఇక మేం బయలుదేరుతాం బావా. అత్తయ్య మావయ్య వసు విషయంలో కంగారు పడుతున్నారు, నువ్వు కాస్త ధైర్యం చెప్పు. నేను చూసుకుంటాలే నేత్ర, మీకు లేట్ అవుతుంది, బయలుదేరండి. సరే బావా. నేత్ర జై కారు వెళ్లేదాకా ఉండి లోపలికి వెళ్ళిపోయాడు అభి. నేత్ర ఫ్రెష్ అయి వచ్చింది. జై సోఫాలో కూర్చొని ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ కనిపించాడు. హలో శ్రీవారు, ఏంటి ల్యాప్టాప్ పట్టుకొని కూర్చున్నారు? ఒక మెయిల్ పంపాలి నేత్ర, 2 minutes వచ్చేస్తున్నా. 4 రోజుల ఎడబాటు రాగానే నన్ను చుట్టేస్తారనుకున్నాను, కానీ వర్క్లో మునిగిపోయారే. జై నవ్వుతూ ల్యాప్టాప్ ఆఫ్ చేసి నేత్ర దగ్గరికి వచ్చాడు. తన చేయి పట్టుకొని వెనక్కి తిప్పి కౌగిలించుకున్నాడు. ఇది చాలా? సరిపోదు, నేను ఇంకా చాలా ఎక్స్పెక్ట్ చేశాను. సరేలే, చాలా అలసటగా కనిపిస్తున్నావు, రెస్ట్ తీసుకో. వామ్మో, ఏమైంది శ్రీవారు మీకు? ఏదేదో మాట్లాడుతున్నారు అనుకుంటూనే ఉన్నా. పెళ్లిలో అందరి కళ్ళు మీ మీదే ఉన్నాయి, దిష్టి తగిలిందేమో. ఉండండి దిష్టి తీస్తాను. ఏయ్ అదేం లేదు, పెళ్లి పనుల్లో అలసిపోయావు కదా అనుకుంటే. ఛా, ఫోన్లో అంతలా సతాయించారు, ఇప్పుడేమో ఇలా అంటున్నారు. ఇది ఖచ్చితంగా దిష్టే, ఉండండి తీసేస్తాను. బాగా ఓవర్ చేస్తున్నావే, చాలుగాని నిద్రపో, లేదంటే నిజంగానే స్టార్ట్ చేస్తాను. నేను వద్దనలేదు కదా, నీతో ఇదే వచ్చింది. దగ్గరగా ఉన్నంతసేపు విసుక్కుంటావు, దూరంగా ఉంటే ఒప్పుకోవు. ఇప్పుడేం కావాలి నీకు? నేత్ర నవ్వుతూ జై వైపు తిరిగి జై కళ్ళలోకి చూస్తూ, నాకు మీలాంటి ఒక స్వీట్ బేబీ కావాలి. ఏంటి సడన్గా గాలి పిల్లల మీదకి మళ్ళింది? మరి పెళ్లిలో అందరూ ఇదే అడిగారు నన్ను. పిల్లల గురించా? మీ ఆయన స్పీడ్కి నువ్వు ఈ పాటికే నెల తప్పాలి కదా, ఇంకా విశేషం లేకపోవడం ఏమిటి అని నన్ను చాలా ఆట పట్టించారు తెలుసా? జై నవ్వుకుంటాడు. నవ్వకండి, అయినా ఇప్పటి వరకు పిల్లల గురించి మనమేం ప్లాన్ చేసుకోలేదు, ఇప్పుడైనా ఆలోచిస్తే బాగుంటుంది కదా.
నేత్ర, మన పెళ్ళై ఇంకా 6 నెలలు కూడా కాలేదు, తొందరేం వచ్చింది, ప్లాన్ చేద్దాంలే. నిజమే, ఈలోపు నేను చేయాల్సిన పని కూడా పూర్తి చేస్తాను. ఏం పని? అది ఏం లేదు, ఏం లేదు, తమరి సరదాలన్నీ తీర్చాలి కదా అంటున్నా. అబ్బో, 4 రోజుల దూరంతో నీలో చాలా మార్పు వచ్చిందే. మార్పు అనేది ఎవ్వరి లైఫ్లో అయినా రావచ్చు. నా లైఫ్ మారింది, అలాగే ఇంకొకరి లైఫ్ కూడా సంతోషంగా మారితే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఎవరి లైఫ్? అదేం లేదు, చుట్టూ ఉన్న అందరూ హ్యాపీగా ఉండాలి అంటున్నా. ఏంటో ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా మాట్లాడుతున్నావు. బాగా అలసిపోయావు కదా, అందుకే తిక్క తిక్కగా మాట్లాడుతున్నావు. అబ్బా అదేం లేదండి, నువ్వు ఇలా మాట వినవు కానీ కామ్గా కళ్ళు మూసుకొని పడుకో. బాగా అలసటగా ఉండడంతో వెంటనే నిద్ర పట్టేసింది నేత్రకి. జై తనని చూస్తూ నవ్వుతూ నిద్రలోకి జారుకున్నాడు. ప్రియమైన శత్రువు 51వ భాగం సమాప్తం.